వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ పరిధిలో ఎన్ఎన్జి యువసేన ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud ఆధ్వర్యంలో అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ పరిధిలో అయోధ్య రామాలయం నమూనాలో ఏర్పాటు చేసిన వినాయక మండపం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది.
ఈ సందర్భంగా నరసింహగౌడ్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, భక్తుల కొంగు బంగారంగా కోరికలు తీర్చే గణనాథుడిగా ఈ ప్రాంతంలో ప్రసిద్ధి అని, ఉత్సవాలు జరిగినన్ని రోజులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుడి దర్శనం చేసుకుంటున్నారని, 10,000 మందితో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుందని, 19వ తారీఖు వినాయక నిమజ్జనం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నామని, 300 మంది కళాకారులు పాల్గొంటారని, ఈ ప్రాంతమంతా శోభాయమానంగా మారుతుందని నందరం నరసింహగౌడ్ అన్నారు.
ఈరోజు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బీరంగూడ ప్రాంతంలో గోల్డ్ రైస్ మిల్ దగ్గర పెద్ద ఎత్తున గణపతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నవరాత్రులు పూజలు అందుకొని అంతిమ ఘట్టానికి ఈరోజు నవరాత్రులు, ఈ రోజుతో నవరాత్రులు పూర్తవుతాయి. 13 రోజులకి 19వ తారీఖు రోజున ఇక్కడ గణపతి నిమగ్నం కార్యక్రమము పెద్ద ఎత్తున శోభాయాత్ర ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై శోభాయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అమీన్పూర్ ప్రాంతంలో ఈ ప్రాంతంలో రెండే రెండు గణపతులు నిర్వహించి పెట్టేటోళ్ళము. ఒకటి ఇక్కడ, ఒకటి ఓల్డ్ విలేజ్ లో రెండు గణపతులు పెట్టేవాళ్ళము. అప్పటి సందు కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ గణనాథుడు కొలిసిన వారికి కొంగు బంగారం లేక మొక్కిన కోరికలన్నీ తీరుస్తూ ఇక్కడ ఒక విశిష్ట పూజలు అందుకుంటా ఉన్నాం.